Hi hello hello friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు నేను అరటి పువ్వు కూర చేద్దామని మా వారిని మా అరటి తోటలో అరటి పువ్వులు కోసుకుని రమ్మన్నానండి. 2 కోసుకుని వచ్చారు. ఈ అరటి పువ్వు ఎలా కట్ చేయాలి, ఎలా క్లీన్ చేయాలి, ఎలా వండాలన్నది మీకు పూర్తిగా చెప్తాను. ఫస్ట్ ఈ పువ్వు ఇలా ఒక్కొక్క రేఖ ఒలిసేయాలండి. ఒలిసిన తర్వాత దాని లోపల ఉంటాయన్నమాట, అవి వండుకోవాలి. పైనుండి రేఖలు ఉంటాయి కదా రెడ్ కలర్, అవి అసలు వండుకోకూడదు. ఈ లోపల ఉండి ఒకటే మనం తినాలి. ఇవి సేమ్ అరటిపళ్ళు అత్తలాలు ఉంటాయి కదా, సేమ్ అలాగే ఉన్నాయి కదా, కానీ ఇవన్నీ అరటిపళ్ళు గెల అవ్వండి. ఇవి దీంట్లోనే ఉండిపోతాయి. ఇలాగా అరటిగెల కొంచెం ముదిరి ఇంక ముగ్గుతుంది కొన్ని రోజుల్లో అన్నప్పుడు మనం కట్ చేయాలండి అరటి పువ్వు. ముందే అయితే అస్సలు కట్ చేయకూడదు, ఎందుకంటే అరటిగెల ఎదగదంట చెట్టుది. అదొక పువ్వు అండి, ఇదొక పువ్వు. అది వైట్గా ఉంది, ఇది రెడ్గా ఉంది. అది తిని అరటిపళ్ళు గెలకు వచ్చిన పువ్వు. ఇదేం మనం పచ్చి అరటికాయలు కూర చేసుకుంటాం కదా, కూరగెలకు వచ్చిన పువ్వు అనమాట. అందుకే ఇది చాలా పెద్దగా వచ్చింది దీని ఫ్లవర్స్ అయితే. ఇవి మొత్తం ఇలా తీసేసి నీట్గా ఒలుచుకోవాలండి ఇలాగా. వీటిని ఇంకా క్లీన్ చేయాలి. ఇది క్లీనింగ్ చేయడమే కొంతగా టైం పడుతుంది, కానీ కర్రీ చేయడం చాలా అంటే చాలా ఈజీ అండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా హెల్తీ రెసిపీ ఇది. ఇలా ఫ్లవర్స్ అన్ని తీసుకున్న తర్వాత ఇలా మనం విప్పి లోపల ఒకటి కాడలా ఉంటుందండి, పైన ఒక బాల్లా ఉంటుంది, అది ఆ పక్కన ఒక చిన్న రేఖ ఉంటుంది, ఆ రెండు తీసేయాలి.
జూమ్ పెట్టుకుంటే ఏది తీయాలో తెలుపుతాను. నన్ను చూపించొద్దు, మనుషులు కింద పడతాను. జూమ్ అంటే నువ్వు అలా అనొద్దు, దగ్గరికి ఒకసారి
ఎందుకంటే ఆ కాడ ఉడకదండి మధ్యలో, అది చాలా హార్డ్గా గట్టిగా ఉంటుంది, అది తీసేయాలి.
దగ్గరికి ఇక్కడ పెట్టు, దగ్గర పెట్టు.
మొత్తం అన్నీ ఒకటి ఒకటి నీట్గా అలా క్లీన్ చేసి పెట్టుకోవాలండి.
అలాగే.
ఈ క్లీన్ చేయడానికి కొంచెం టైం అయితే పట్టింది, కానీ ఇవి ఒలుచుకున్న వెంటనే నీట్గా క్లీన్ చేసుకున్న వెంటనే కర్రీ చేసుకోవాలండి. లేకపోతే నేను నల్లగా అయిపోతుంది. మన అరటికాయ కట్ చేసి పక్కన పెడితే ఎలా నల్లగా అయిపోద్ది, అలా నల్లగా అయిపోతాయి ఇవి. దానికోసం మనం త్వర త్వరగా చేసేసి త్వర త్వరగా వండేద్దాం. వండుదామనే ముందే క్లీన్ చేసుకోవాలండి ఇవి. ఎప్పుడో ప్రొద్దున క్లీన్ చేసి సాయంకాలం వండుకుందామంటే అస్సలు బాగోవు. ఫ్రిడ్జ్లో పెడితే టేస్టే పోతుంది వీటిది. మొత్తం క్లీన్ అయిపోయినాయండి, అన్నీ తీసాను నీట్గా. ఇప్పుడు దీంట్లో నీళ్లు పోసి బాగా వాష్ చేయాలి. వాష్ చేసేటప్పుడు కూడా మనం కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. మనం అరటికాయ ముక్కలకి వంకాయ ముక్కలకి ఉప్పు ఎలా వేస్తామో అలా వేసేస్తే అవి బ్లాక్గా అవ్వకుండా సేమ్ అదే కలర్లో అయితే ఉంటాయి. దానిపైన కొద్ది జిగురుగా అదే ఉంటుందని అరటిపువ్వు కోసేటప్పుడు కూడా నీళ్లు కారతాయండి చుక్కలు, అవి ఎక్కడన్నా పడితే డాగులు డాగుల కింద మరకలు మరకలుగా అయిపోద్ది. చాలా జాగ్రత్తగా పెట్టాలి వాటిని. 2 సార్లు బాగా వాష్ చేసిన తర్వాత ఈ మూడోసారి వాటర్లో కొద్దిగా పువ్వులు వేసేసిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసి అలా మనం నానబెట్టి ఉంచుకోవాలండి. కర్రీ చేసే వరకు వాటర్లోనే ఉంచాలి ఇవి. ఫస్ట్ ప్యాన్ పెట్టి బాగా వేడైన తర్వాత కొద్దిగా జీడిపప్పు, కొన్ని పల్లీలు ఫ్రై చేసుకోవాలి. చేసిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, 2 లవంగా, 2 దాల్చిన చెక్క అండి విడివిడిగా. మొత్తం అన్నీ కూడా డ్రై రోస్టే చేయాలి, ఆయిల్ అదైతే అస్సలు వేయాల్సిన పని లేదు.
2 స్పూన్లు నువ్వులు. ఇదే మన కర్రీకి మసాలా అండి. వేసిన తర్వాత కొద్దిగా గసగసాలు కూడా వేద్దాం, ఎందుకంటే గ్రేవీ బాగా వస్తుంది, చాలా బాగుంటుందండి ఇది ఇలా వేస్తే. మరీ రెడ్గా అయితే ఫ్రై చేసుకోకూడదండి, కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి ఒక ప్లేట్లో తీసి చల్లారనిచ్చి మనం కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ కింద చేసుకోవాలి ఇది. ఈ లోపల మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి ఈ కర్రీకి. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసాను. అది వేడైన తర్వాత మన ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను నేను. అలాగే కరివేపాకు ఫ్రెష్గా కోసుకొచ్చాను మా చెట్టుది. ఫస్ట్ ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసేయాలి. ఇది బాగా ఫ్రై అవ్వాలండి. ముందే ఆనియన్స్ ఫ్రై అవ్వకపోతే మన అరటి పువ్వు వేసిన తర్వాత నీ వాటర్ కింద వచ్చేస్తుంది, తర్వాత అసలు వేగదు ఆనియన్. దీంట్లో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు. ఉప్పు అయితే కొద్దిగా తగ్గించి వేసానండి, ఎందుకంటే పువ్వు సాల్ట్తో కడిగాం కదా, పువ్వు కొద్దిగా సాల్ట్ పట్టు ఉంటుంది. దానికోసం ఉప్పు మనం టేస్ట్ చూసి వేసుకోవాలి మళ్ళీని. అందుకే ఆనియన్స్ మగ్గించడానికి కొద్దిగా వేసానని మూత పెట్టేసి బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో పువ్వు మొత్తం వాటర్ లేకుండా పిండేసి వెయ్యాలి మనం. చాలా టేస్టీగా ఉంటుందండి. నాన్నమ్మల కాలం నాటి కర్రీ అన్నమాట ఇది. అప్పుడులో వాళ్ళు చేసేవారు. ఇది హెల్త్కి హెల్తీగా ఉంటుందండి. హెల్త్ కూడా చాలా బాగుంటుంది తింటే. దీనివల్ల మనం ఎప్పుడో కనీసం సంవత్సరానికి ఒకసారి అరటి పువ్వు కూర తినాలంటారు. కానీ ఇది అందరికీ అందుబాటులో ఉండదండి. అందుబాటులో ఉన్న వాళ్ళు తప్పకుండా చేసుకోండి. కొంతసేపు మూత పెట్టి తీసి బాగా ఫ్రై చేయాలండి. ఫ్రై చేస్తే వాటర్ వాటరీగా వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మొత్తం ఫ్రై చేసేయాలి మనం. పచ్చి పచ్చిగా అయితే అస్సలు ఉండకూడదు. ఈ లోపల నేను ఇది పేస్ట్ మొత్తం రెడీ చేసి పెట్టి ఉంచాను మిక్సీకి వేసి. చూసారా ఎన్ని పువ్వులు వేసాం మనం, ఎంత తక్కువ అయిపోయిందో క్వాంటిటీ. ఇది బాగా ఫ్రై అయిపోయిందండి ఇదైతే మాత్రం. ఇప్పుడు దీంట్లో మనం చేసిన పేస్ట్ ఉంది కదా, అది వేయాలి. పేస్ట్ వేసేసి కొద్దిగా కారం, రుచికి సరిపడా కారం వేసుకోండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి వేసి బాగా ఫ్రై చేయాలి. హైలో పెడితే కనుక పేస్ట్ వేసాం కదండి మాడిపోద్ది. మీడియం టు సిమ్కి పెట్టి మనం మార్చుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ అయితే మాత్రం వచ్చేస్తుంది. కొంచెంసేపు మూత పెడదాం. సిమ్లో పెట్టి మూత పెట్టానండి నేను. ఓకే, మసాలా మొత్తం ఆ అరటి పువ్వు మొత్తానికి పట్టింది కదా. ఇప్పుడు మనం వాటర్ వేసేద్దాం. అదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి కడిగి వేసేస్తున్నానండి నేను. ఇది సరిపోతే కొంచెం నార్మల్ వాటర్ కూడా వేసుకోవాలి. కొంచెం నార్మల్ వాటర్ వేసాను నేను. మరీ ఎక్కువ వాటర్ అయితే వేయకూడదండి, ఎందుకంటే ఆల్రెడీ అరటి పువ్వు మగ్గిపోయింది కదా శుభ్రంగా.
మూత పెట్టేద్దాం. చూసారా ఎలా ఉడుకుతుందో, మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కర్రీ. చెప్పాలంటే నిజంగా బిర్యానీస్లోకి, పులావ్స్లోకి కూడా చాలా బాగుంటుందండి ఇది. రైసు, రోటీ దేంట్లోకైనా బాగుంటుంది. చూసారా కర్రీ చాలా బాగా ఉడికిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఉంటానండి.